జీవితంలోని అవసరాలను, ఆపదలను తొలగించాలన్నా, ఆనందంగా ఉండాలన్నా ధనం చాలా అవసరం. ఎందుకంటే అవసరాలకు చాలా ముఖ్యమైనది ధనం కాబట్టే. ఈ కాలంలో ఏ విషయం చేయాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ధనముండాలి. కొన్ని అవసరాలను ధనం తీర్చకపోయినా చాలా వరకు సమకూర్చేది ధనమే. అందుకే చాలామంది సంపదను పెంచుకోవడానికి శ్రద్ధ చూపుతుంటారు. అలాంటి సంపదకు కొరత లేకుండా ఉండాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితాలను పొందవచ్చును. అంతేకాకుండా ఉదయాన్నే వాకిట్లో ముగ్గు పెట్టే ఇళ్లంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ముగ్గు పెట్టే వాకిట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటారని శాస్త్రంలో చెప్పబడుతోంది. ప్రతిరోజూ ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకుని పూజా మందిరంలో దీపం పెట్టితే లక్ష్మీదేవి అమ్మవారికి ఆనందం కలుగుతుంది. గుమ్మంలో నుండి చూస్తే పెరట్లో అరటి చెట్టు, తులసి మొక్క కనిపిస్తే ఇక లక్ష్మీదేవి ఆ ఇంట్లో తప్పకుండా ఉంటారు. కుటుంబ సభ్యులంతా సఖ్యతతో ప్రశాంతమైన, ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతుంటే లక్ష్మీదేవి అక్కడే స్థిరనివాసం చేస్తారని ఆధ్యాత్మిక గ్రంథాలలో చెప్పబడింది. మరి ఇలాంటి తరుణంలో లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని ప్రతి ఒక్కరూ భావిస్తారు. అయితే శ్రీమహాలక్ష్మి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు గోచరిస్తాయి. ఈ సంకేతాలను పసిగడితే డబ్బు ఎప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. కోయిల కూడా శుభసూచకం. కోయిల కూత వినడానిక ఎంత వినసొంపుగా ఉండి మనస్కు ప్రశాంతతను చేకూరుస్తుంది. అంతేకాకుండా కోయిల చేసే ఈ శబ్దం ధనానికి శుభసూచికగా చెబుతారు. కోయిల కూసే దిశ ఆధారంగా శుభాశుభాలు నిర్ణయిస్తారు. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి వినిపించినట్లయితే నష్టం జరుగుతుందని విశ్వసిస్తుంటారు. అదే సాయంత్రం పూట వినిపిస్తే అవి శుభసూచకాలుగా పరిగణిస్తారు. మధ్యాహ్నం పూట కోయిన కూత వినిపిస్తే అది శుభంగా భావిస్తారు. ముఖ్యంగా మీరు ఏదైనా పనిమీద వెళ్తుంటే మంచి ప్రయోజనముంటుంది. మామిడి చెట్టుమీద కూర్చొని కోయిల కూస్తుంటే లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తుంది. బల్లి పడితే, బల్లిమీద పడితే అశుభంగా భావిస్తారు చాలామంది. అయితే బల్లి వల్ల శుభసూచకాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా బల్లి మీ కుడి చేతిపై పడి త్వరత్వరగా పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ పురోగతికి మార్గం తెరవబోతోందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీరు ఏదొక మార్గంలో డబ్బు పొందబోతున్నారని తెలుసుకోవచ్చు. బల్లి మురికిగా అనిపించవచ్చు. కాని బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో చీమలుంటే శుభమా? ఇంట్లో చీమలు ఉంటే చాలా మందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లు మురికిగా ఉంటుందని రకరకాలుగా ఆలోచిస్తారు. అయితే ఇంట్లో నల్ల చీమలు ఉంటే మాత్రం శుభసూచకగా భావించవచ్చు. నోటిలో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమను శుభచిహ్నంగా పరిగణిస్తారు. అక్షితలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. అందుకే ఇవి సంపదతో ముడిపడి ఉంది. అదే ఇంట్లో ఎర్ర చీమలు ఉండటం అంత మంచిది కాదు.
ఇంట్లో ఎర్రచీమలు కనిపిస్తే మీపై అప్పు భారం పెరిగే అవకాశముంటుంది. ఆ పాము కనిపిస్తే లక్ష్మీ ఆగమనం. ఇంట్లో పాము కనిపిస్తే భయంతో దాన్ని చంపేంతవరకు నిద్రపోరు చాలామంది. అయితే పాములు శుభసూచకమని మీకు తెలుసా? మీ ఇంట్లో ఎప్పుడైనా రెండు ముఖాల పామును చూసినట్లయితే ఇది చాలా శుభసూచనగా పరిగణించండి. చూసినవారి ఇంటికి వెళ్ళడం చాలా పవిత్రంగా భావించవచ్చు. ఈ పాము విషపూరితం కాదు. దీన్ని ఎప్పుడూ చంపేందుకు ప్రయత్నించకూడదు. ఒకవేళ కనిపిస్తే అది బయటకు వెళ్లేందుకు మార్గం చూపిస్తే సరిపోతుంది. ఈ పాము రాక లక్ష్మీ ఆగమనానికి సంకేతంగా భావించాలి. కుటుంబంలో మార్పులు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే ప్రజలు ఆలోచనలు, వ్యవహారాల్లో మార్పులు వస్తుంది. రాగ ద్వేషాలు, ఈర్ష్య అసూయలు లాంటివి తగ్గుతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగ కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు, కలతలు తగ్గుతున్నాయంటే దాని అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవచ్చు.